ఈరోజు నేను మీకు గొల్ల రామవ్వ అనే నాటకాన్ని చదివి వినిపిస్తాను. ఈ నాటకానికి మూల కథ పివి నరసింహారావు గారు, నాటకీకరణ మంకేనపల్లి అజయ్ గారు. నాయకులు కాపాడిన ప్రజలే కాదు, ప్రజలు కాపాడిన నాయకులు కూడా ఉన్నారు. వారి త్యాగాల సారాంశమే ఈ కథాంశం. నిజాం ఏర్పాటు చేసిన రజాకారు పోలీస్ వ్యవస్థ ప్రజలను మానభంగాలు, హత్యలు మరియు చిత్రహింసలకు గురి చేస్తూ చెలరేగిపోతున్న రోజులవి. వాటి నుంచి ప్రజలకు చైతన్యం కలిగించేలా నిజాంకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న వారిని పట్టుకోవటం కోసం ఊరి ప్రజలను చిత్రహింసలు చేసి, ఆ ఊరి మునసబ్ మనవరాల్ని మానభంగం చేసి, ఆ ఊరి ప్రజలను నలుగురిని కాల్చి చంపటం, దానికి ప్రతీకారంగా రామయ్య అనే విప్లవకారుడు రజాకారులిద్దరిని చంపి పోలీస్ స్టేషన్ని పేల్చి రజాకారుల నుంచి తప్పించుకొని గ్రామంలోకి వచ్చి గొల్లరామవ్వ ఇంట్లో తలదాచుకోవటం వల్ల గొల్లరామవ్వ, ఆమె మనవరాలు, ఆ ఊరి ప్రజల జీవితాల్లో ఏ విధమైన మార్పులు వచ్చాయో అదే ఈ కథా సారాంశం. నాటకంలోకి వెళ్తే మనవరాలు అంటే ఒక చిన్న పాప మరో ఇద్దరు పాపలతో కలిసి ఆడుకుంటూ ఉంటుంది. ఇంతలో అరవై డెబ్భై సంవత్సరాలు కలిగిన ఒక ముసలవ్వ పాపను పిలుస్తూ వస్తుంది. పావని, పావని, ఎక్కడున్నావు? ఇక్కడే ఉన్నా నాయనమ్మా. దావే, అన్నం తింతుగానివి. నాకొద్దు నాయనమ్మ, నేను తినాలంటే నువ్వు కథ చెప్పాలి, అప్పుడే తింటాను. సరే చెప్తాను రావే. చందమామ పంచతంత్ర కథలు వద్దు, అవి బోరింగ్గా ఉంటాయి. మంచి కథ, నీకు తెలిసిన కథ, జరిగిన కథ చెప్పు నాయనమ్మ. సరే చెప్తాను, నీకు అసలైన కథ, తెలంగాణ కథ చెప్తాను, వినవే. అది పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో తెలంగాణలోని కంభంమెట్టు నేలకొండపల్లి ప్రాంతం. ఆ ప్రాంతంలో అప్పుడు నిజాం పాలన జరుగుతోంది. నిజాం పరిపాలన ప్రజా వ్యతిరేకంగా, అరాచకంగా, క్రూరంగా ఉండింది. ఆ కాలంలో పోలీసులు ప్రజలను అనేక హత్యలు, మానభంగాలు, చిత్రహింసలకు గురి చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఎలా ఉండేవారంటే, రజాకర్లు మరియు పోలీసులు కలిసి కవాతు నిర్వహిస్తూ ఉంటారు.
చూడండి, మన బాద్షా నిజాంకి వ్యతిరేకంగా ఈ నేలకొండపల్లి ప్రాంతంలో విప్లవకారులు ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. రోజు రోజుకి ప్రజలలో మన బాద్షా పైన, ఆయన పాలన పైన వాళ్ళు ఆటపాట ద్వారా ప్రజలను చైతన్యపరుస్తున్నారు. అందుకని వాళ్ళను పట్టుకుని ప్రజలందరి ముందు కాల్చి చంపాల. మనం అంటే భయం ఉండేలా చేయాలి. ఏమంటారు? అర్థమైంది కదా? వాళ్లను పట్టుకొని ముక్కలు ముక్కలుగా నరకాలి. మీలోని పగని కోపాన్ని అంతా తీర్చుకోండి. ఒక పక్క అమ్మలక్కలందరూ కలిసి బతుకమ్మ ఆడుతూ ఉంటారు. ఆటపాటలతో ఉత్సాహంగా ఉంటారు. మగవాళ్ల డప్పుల దరువులకు వాళ్ళు డాన్స్ చేస్తుంటారు. దాన్ని మునసబు పట్వారి చూస్తూ ఉంటారు. ఆ అమ్మలక్కల ఆటల మధ్యలో మునసబు మనవరాలు కూడా ఉంటుంది. ఉల్లాసంగా ఉన్న సమయంలో ఒక్కసారిగా అలజడి. ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి, మున్సబ్ గారు, ఇటువైపు రజాకర్లు పోలీసులు కలిసి వస్తుండ్రు, పారిపోండ్రి. ఆగండి ఆగండి, నేనున్నానుగా, మీకేమీ కాదు. ఓయ్, క్యా కర్తీ ఇధర్? బతుకమ్మ పండుగ సాబ్. బతుకమ్మ గిత్కమ్మ జాంతా నై బేవఖూఫ్. సాబ్, ఇది మా పండగ సాబ్. అరే మున్సాబ్, మీ ఊర్లో విప్లవకారులు ఉన్నారు, ఎక్కడ బే? మాకు తెలియదు సాబ్. ఇలా కాదు బే, మీరు మంచిగా అడిగితే చెప్పర్రా. అరే వీడి మనవరాల్ని ఈడ్చుకురండి. వద్దు దొరా, వద్దు దొర, నీ బాంచన్ నీ కాలు ముక్త, చల్ హట్ సలే. అరే చెప్తావా లేక దాన్ని మానభంగం చేయమంటావా? నాకు తెలియదు దొరా, నాకు తెలియదు దొరా. వీడు ఇలా చెప్పడురా, దాన్ని ఈడ్చుకపోండి. ఈడ్చుకుపోయి మానభంగం చేస్తారు. ఇప్పటికైనా చెప్తారా లేక అందరూ ఇలా చస్తారా? మాకు తెలియదు దొరా, బాంచన్ని కాళ్ళు మొక్తం దొరా. మీరు ఇట్లా అయినర్రా, వీళ్లలో నలుగురిని చంపితే కానీ వీళ్ళకు భయం రాదు. అరే నలుగురిని గుంజుకురండిరా. ఒక నలుగురిని గుంజుకు వస్తారు. వరుసగా నిల్చున్న చోటనే కాల్చి చంపుతారు. రజాకర్లు మరియు పోలీసులు నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. మునసబ్ మరియు ప్రజలందరూ వాళ్ళ శవాలను దగ్గరగా చేర్చి అందరూ దేవుడా, ఈ నరకం నుంచి మమ్మల్ని ఎప్పుడు విముక్తి చేస్తావు అంటూ ఏడుస్తారు. ఇంకొక చోట ఢామ్ ఢామ్ అని శబ్దాలు, పక్షుల అలజడి, ఆవుల అరుపులు, ఏవో వినపడి వినపడని నిశ్శబ్దమైన శబ్దాలు, గుసగుస మాటలు, చిన్నపిల్లల ఏడుపులు, గాజుల చప్పుడు, దేవునికి ప్రార్థనలు. గొల్ల రామవ్వ తన గుడిసెలో చిమ్మ చీకట్లోనే కూర్చుంది. ఆమె కాళ్ళు చేతులు కూడా వణుకుతున్నాయి. ఆమె ఒడిలో తన మనవరాలు తలదాల్చుకుని ఉంది.
అవ్వా, రాత్రిపూట ఇప్పుడేందే చప్పుడు? నీకెందుకే మొద్దుముండా, గదేంది గిదేంది అని అప్పుడే అడుగుతావు, ఏదో మునిగిపోయినట్టు. అన్నీ నీకే కావాలి. ఏమనుకున్నావే తల్లి, మా పాడుకాలం వచ్చిందే, మీరెట్లు బతుకుతారో బిడ్డ. ఈ రజాకర్లతో సావొచ్చింది. మొన్ననో నలుగురిని చంపిండ్రు, ఇప్పుడు కూడా ఏదో అఘాయిత్యం ఇటువంటిది చేయబోతుండ్రు. ఏం పోగాలమే వీళ్లకు, ఏమో గాని నువ్వు పడుకో బిడ్డ. ఇంతలో ఎవరో తలుపు తట్టారు. ఇద్దరు దానికి ఉలిక్కిపడ్డారు. లేచి కూర్చున్నారు భయంగా. పడుకోయే, ఏదో పిల్లి చప్పుడు, లేకుంటే గాలి చప్పుడై ఉంటుంది. ముసలవ్వ మెల్లిగా లేచింది. మల్లమ్మ గుండె దడదడ భయంతో వేగంగా కొట్టుకుంటోంది. అవ్వా, నాకు భయమైతుందే. అట్లుండు, ఏందో చూద్దాం అని ముసలవ్వ దృఢంగా భయం లేకుండా లేచింది. చీకట్లోనే కిటికీ వద్దకు చేరుకుంది. లోపల గొళ్ళెం తీస్తూ, ఎవర్రా? వెంటనే ముసలవ్వ నోరు గట్టిగా మోయబడింది. ముసలవ్వ బిత్తరపోయింది. సందేహం లేదు, గత అనుభవం ప్రకారం ఈ ఇంట్లోకి పోలీసోళ్ళు రజాకర్లు దూరిండ్రు. నాకు సావు తప్పదు, నా మనవరాలకి మానభంగం తప్పదు అనుకుంటూ నోరు మూసిన చేతుల్ని తీయ్యా తీయి అంటూ అరవబోయింది. మళ్ళీ గట్టిగా నోరు మూశారు. నేను పోలీసుని కాదు, రజాకర్ని కాదు, దొంగని కాదు, మిమ్మల్ని ఏమీ అన్ను, లొల్లి మాత్రం చేయకండి. అయ్యా, నీ బాంచాను, నీ కాలు మోక్తా, నీ చెప్పులు మోస్తా, నా తలకాయ తీసుకుని పోగాని పోరి మాత్రమేమనుకు. అది చిన్నపిల్లయ్యా, నీ చెల్లెనుకు, నీ కాలు మోక్తా బాంచాను. లేదవ్వా, నమ్మవేం చెప్తుంటే నేను మీ అందరిలాంటి వాడినే, పోలీస్ని రజాకర్ని కాదు. కాళ్ల మీద నుంచి మెల్లగా లేస్తూ మోకాళ్ళు, నడుము, వీపు, ముఖం, తల తడమసాగింది. ఒక్క పంచ, చొక్కా లేదు. దేహమంతటా పల్లేరుకాయలు, ఎండిన రేగడి మట్టి ఉన్నాయి. దేహం గాయాలతో రక్తంతో నిండి జ్వరంతో ఉన్నాడు. ఇదే గతిరా నీకు, గిట్టెందుకైనా కొడుకా? అవ్వా, అదో కథ. కొంతసేపు నన్ను ఇక్కడ తలదాచుకొని తర్వాత నా దారిన నేను పోతాలే. పోతావు పోతావు, ఒక్కటే పోగడ, సక్కంగా స్వర్గమే పోతావు, మంచి బుద్ధిమంతుడవే. పోతాడంటే ఏడుకో. వద్దవ్వా, దీపం వెలిగించకు, నీకు పుణ్యం ఉంటుంది. పోలీసులు నా వెంట పడ్డారో పట్టుకుంటారు. ఇక సాల్లే మాట్లాడకు, పోలీసుల కన్నా ముందు సావు దేవతే పట్టుకునేటట్టున్నది నిన్ను.
మల్లమ్మ దీపం వెలిగించింది. ముసలవ్వ అతన్ని ఒళ్ళంతా తుడిచింది. రాజోలే ఉన్నావు కొడుకో, నీకెందుకు వచ్చేరా ఈ కష్టం? పండు పండు, ఈ గొంగట్ల పండు. అట్లా బెదిరిపోతావేంది? మళ్ళీ ఓ పోరి, కుంపటి మీద కొన్ని నీళ్లు పెట్టు, పోరోడు పానం పోయేటట్టుంది. గా దీపం గిట్టు చూపించే, గా పోరని మీద ఎలుగుపడేటట్టు చూపించు. కూకొని పోరోని గుచ్చుకున్న ముళ్ళు పీకవే. ఏంది సిగ్గైతాందా? నీ సిగ్గు తెల్లార, నీ సిగ్గు సల్లగుండా చెప్పిన పని చెయ్యి. పాపం పీనుగోలున్నాడు, వాని చూస్తే జాలి పుడుతాందే. నీకు సిగ్గైతాందా దొమ్మరమొండా? వచ్చినాయే ముండ్లన్నీ మా కట్టబడుతున్నావు పుల్ల. పుణ్యముంటుందా నీకు? ఈ పుణ్యంతో మంచి పోరినో పోరోనో కందులే. పాపం ముట్టుకుంటే దూదోలున్నాడు. పోరోడు ఏ తల్లి కన్న బిడ్డనో ఏ రాజు కొడుకో. ఇగలే కొడుక, కొద్దిగంత గట్క సిక్కటి సల్లల పిసుకొచ్చిన, ఇంత కడుపునేసుకో. ఎన్నడు తిన్నవో ఈ గట్క తాగు. వరిబువ్వ తినేటోనికి నీకేమెరక ఈ గొల్ల రామవ్వ గట్క అంటే ఏందో. కాస్త తాగు బిడ్డ, సోచాయిస్తున్నవేంది? కులం చెడిపోతుందనా? భయపడకు బిడ్డ. చూడు బిడ్డ, నువ్వు బాపనోనివైనా దొరవైనా గొల్లోనివైనా జంగమోనివైనా మొదలు పానం దక్కించుకో. అంతకైతే నాలుక మీద బంగారు పూలతోటి సురుకు పెడితే పోయిన కులం మళ్ళొత్తదంట. ఇక తాగిపారే గటగట. ముసలవ్వ ఇచ్చిన గట్కని గటగట తాగాడు. గొల్లరామవ్వ నవ్వుతూ అతన్ని నిమురుతోంది. ఇంతలో ముసలవ్వ చెయ్యి యువకుడి జేబు మీద పడింది. ఏంటిది బిడ్డ ఇది? రివాల్వర్ అవ్వ. ఎందుకు కొడుక తుపాకీ? మమ్మల్ని గిట్లా చంపుదాం అనుకుంటున్నావా ఏంది? మిమ్మల్ని చంపే వాళ్ళని చంపేందుకు. ఈ రాత్రి ఇద్దరు పోలీసుల్ని హతమార్చిన. వాళ్ళు మీ గ్రామంలోని నలుగురు నిర్దోషుల్ని కాల్చి చంపిన పోలీసులే. ఇద్దరిని, కానీ ఇంకిద్దరు మిగిలిన కొడుక, సగం పనే చేసినావు. అవునవ్వా, వాళ్ళను కూడా వదిలే సవాలే లేదు. సాలే చేసిన కాడికి. బాగా తిని బుద్ధిగా ఉండక పోలీసులతో వైరం ఎందుకురా? ఎందుకురా నీకు ఈ పోలీసులతో కయ్యం? నేను యువకుడను, విప్లవకారుడను. నైజాం రాజుతో నాలాంటి ఎందరో విప్లవకారులు పోరాడుతున్నారు స్వేచ్ఛ కోసం, విముక్తి కోసం. యాడున్నదిరా నీ పోట్లాట? ఈడనైతే పెద్ద పెద్దోళ్ళంతా ఆయాంక పోలీసు వాళ్ళనే ఇండ్లల్లో పండబెట్టుకుంటున్నారు కాదు. పేదోళ్ళు కోట్లాడితే ఏమవుతుందిరా? పెద్దవాళ్లతోనే నడుస్తున్నదవ్వా ఈ స్వేచ్ఛ పోరాటం. ఏహే, గదంతా నాకు మనసున పట్టదు. పెద్ద పెద్దోళ్ళేమో ముచ్చట్లు పెట్టుకుంటారంట, పసిపోరగాళ్ళనేమో పోలీసు వాళ్ళ మీదకి పొమ్మంటారంట. ఇక ఈ పోరగాళ్ళు చేసుకున్న పెండ్లాలను ముండబోపటానికి తుపాకులు భుజాన్ని వేసుకుని బయలుదేరుతున్నారంట. ఎంత పాడు దినం వచ్చింది, అన్యాయం పాడుబడ.
ఎవరో విప్లవకారులు ఊరికి వచ్చారన్న నేరం పైన ఇంతకు ముందే నలుగురు నిర్దోషులు కాల్చివేయబడ్డారు. ఇక ఈసారి ప్రత్యక్షంగా ఇద్దరు పోలీసులు చంపబడ్డారు. ఠాణా భగ్నం చేయబడింది. ఊరినంతా దగ్ధం చేసి ఊరి వాళ్ళందరినీ కాల్చివేసినా ఆశ్చర్యం లేదు. అదొక పండగే వాళ్ళకి. ఏ పక్క చూసినా హత్యలు, మానభంగాలు. పోలీసులు ఏ ఇంట్లో ఉంటే అక్కడ జరుగుతాయి. ఇక అకస్మాత్తుగా బజార్లో మోటార్ ట్రక్ చప్పుడైంది. ఎటు విన్నా బూట్ల చప్పుడే. ఏవో అరుపులు, తురక భాషలు తిట్లు, దుర్భాషలు, ప్రగల్భాలు, చటెల్ చటెల్మని మధ్య మధ్యలో కొరడా దెబ్బలు, చస్తి చస్తి నీ బాంచన్ నా కెరకలేదయ్యా, వావ్వా వాయ్యా అన్న అరుపులు, ఆక్రోశాలు, అంతకు మించిన క్రూర నినాదాలు. మనుషులు ఉన్నవాళ్లు ఉన్నట్టుగా బజార్లో ఈడ్వబడుతున్నారు. రెండు గడియల క్రితం శ్మశాన వాటికను మరిపించిన గ్రామం ఇప్పుడు యమపురిని తలపిస్తున్నది. మల్లమ్మ గడగడలాడసాగింది. రామయ్య టక్కున లేచి కూర్చున్నాడు. ముసలవ్వ చేతిలో తుపాకీ రామయ్య లాక్కోసాగాడు. రివాల్వర్లో తూటాలు నింపుకుని యువకుడు టక్కున లేచి తలుపు వద్దకు చకచకా నడిచాడు. తీయబోయాడు. కానీ వెంటనే అతని చేయి మీద మరొక చేయి వచ్చి పడింది. అది ఉక్కు చేయి కాదు కదా అన్నంత దృఢంగా తగిలింది. యాడికి? ఏంటవ్వా, అటో ఇటో తేలిపోవాలి. హింస జరుగుతుంటే నేను తలదాచుకోవాలా? దాగడం మాత్రం ఎంతసేపు? ఈ ఇల్లు సోదా తప్పుతుందా? పైగా నా వల్ల మీకు అపాయం కలుగుతుంది. నన్ను పోనీయవ్వా. ముసలవ్వ మాట్లాడలేదు. యువకుని చేయిపట్టి వెనక్కి లాగింది. బూటుకాళ్ల చప్పుడు గుడిసెను సమీపిస్తున్నది. ముగ్గురు నలుగురు వ్యక్తులు గుడిసె ముందు నుంచి పక్క ఇంటి ముందుకు వెళ్ళారు. రామయ్య తలుపు వైపు పోయాడు. ముసలవ్వ వెనక్కు తోసింది. తుపాకీ లాక్కుని దీపాన్ని పూర్తిగా ఆర్పించి మల్లమ్మని పిలిచింది. ఓ పొల్లా, ఓ పొల్లా, ఆ దుప్పటి కట్టుకో, కండువా నెత్తికి చుట్టుకో. ఏమైనా గింతసేపా? మళ్ళీ నీ రెండు చేతులకున్న దండకడ్యాలు వానికి బక్క పల్సనోడు మా పట్టుతాయి. పట్టినాయా? పట్టినాయి. అచ్చం ఎర్రగొల్లం లెక్కనే ఉన్నావు. ఎవడన్నా మాట్లాడితే గొల్లంలాగానే మంచిగా మాట్లాడాలి. అట్లానే. పారిపోదాం అని ముసలవ్వ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా తలుపు మీద నాలుగైదు దిబదిబమని దెబ్బలు పడ్డాయి. రామా, ఓ రామే, ఓ గొల్ల రామే, తలుపు నికాల్. ముసలవ్వ గుసగుస ప్రారంభించింది. మళ్ళీ ఆ మూలకు మంచం వేసి పడుకో పిల్లగా, అండ్ల పడుకో, పండుకో.
రామయ్య వెళ్ళి పడుకుంటాడు సందేహంగా. మళ్ళీ తలుపు మీద దిబదిబ చప్పుడు. ఓ రామే, తలుపు తీస్తావా లేదా? నీ అవ్వ హరాంజాది, మాట్లాడవా? నీ తోడ్కలు తీస్తాం బిడ్డా, తలుపు తీస్తావా లేదా? ఎవర్రా రాత్రిపూట తలుపు కొడుతున్న దొంగముండ కొడుకులు? మీ ఇల్లు పాడుబడా, మేం పోలీసు వాళ్ళం. కాలం పాడుగాను, ఎవరి కొంపలలో వాళ్ళని పండుకొనియారు. రాత్రనక పగలనక చంపుతూ ఉంటారు. మాట్లాడక పోరని పక్కల పండుకో, నడు. పగలగొట్టండి, నా దగ్గర ఉన్న వరాలు దోసుకుందురు గాని. ఈ మల్లి ముండక ఎన్నిసార్లు చెప్పినా మా పట్టణ కుంపటి పట్టదు. ముందన టప్పు ముండ. ఇక నిన్న మగడొచ్చిండేమో, దానికి పట్ట పగాలే లేకున్నాయి. ఏ పని చెప్పినా వినిపించుకోదు. మొగన్ని చూసి మురిసిపోతాంది వగల ముండ. పండుకోపోరట దాని మీద, చూసేటోళ్ళకి అనుమానం రావద్దు. ఇక నా చేత కాదురా తండ్రి, మళ్ళీ ముండ లేవనే లేదు. ఓ మళ్ళీ, ఓరు మల్లిగా, వీళ్ళెవరు? నీకు దీప పందే దొరకదు చీకట్ల. వీళ్ళ వయసు వక్కలుగాను. బజార్ల గంతల్లో అంటే మా రాజుగా గుర్రు కొడతాండ్రు. ఈ అంగడి పోరిని ఏం చేతు? ఈ పోరిని నా నెత్తిన పడేసిండ్రు. దెబ్బ కొడితేనేమో రద్దే, కొట్టకుంటే బుద్ధి రాదు. ఎక్కడ పీడ తెచ్చి పెడితివిరా నా పానానికి, యాడున్నవరో కొడుకా. బయట పోలీసులు పాపం పోనీ అని ఒకరు, అబ్బో ఈ ముసలిది చాలా బద్మాష్ అని ఇంకొకడు. మొత్తానికి సోదా జరిగి తీరాల్సిందే అని అందరూ నిశ్చయించారు. ఆగుండ్రి, తలుపు తీసేదాకా. తోడ్దోరే దర్వాజా. గొల్ల రామవ్వ తలుపు గొళ్ళెం తీసింది. ఒక్కసారిగా వాళ్ళని తోసేసి ఇద్దరు పోలీసులు అమాంతం ఒకరి మీద ఒకరు పడ్డారు. కింద పడ్డట్టుగా నటిస్తూ ఏడుస్తూ, ఇక చూసుకోండి, పడుచు పోరగాండ్ల మంచంలో పడున్నారు. ఈడ నేనున్నా, కుండలున్నాయి, గురుగులున్నాయి, తలంతలున్నాయి, పోరుమెడల గుట్టె పుత్తలున్నాయి, పోరగానికి రెండు దండకడియాలున్నాయి. ఇంకేం కావాలనో తీసుకోండి. చంపాలనంటే చంపండి, నన్ను చంపండి, పోరని చంపండి, పొల్ల ముండమోయక ముందు దాన్ని కూడా తుపాకీకి ఎరేయండి. ఇద్దరిని ఒక్కసారి చంపండి. గప్పటి సంది నన్ను చంపక తింటారు. ఇక జుర్రుకోండి, ఏం జుర్రుకుంటారో. రామయ్య మెల్లగా లేచి ఆవలిస్తూ మంచం మీదనే కూర్చున్నాడు. పోలీసు వాళ్ళందరూ ఒకరి ముఖం ఒకళ్ళు చూసుకోసాగారు. ముసలవ్వ ధోరణి నడుస్తూనే ఉంది. వీడెవడు? విప్లవకారుడా? వాడెవడా? ఎవడు పడితే వాడు మా పక్కలలో పండుకోవటానికి మేమేమైనా భోగములమా? నిన్నెవడైనా గట్టనే అడిగితే ఎట్లుంటుంది?
మాటలతో మానం తీసుడెందుకు? పానం తీయరాదుండి. నా బుద్ధెరిగిన కాడి నుంచి నేనైతే గింత బేయిజ్జతి మాటలు ఎక్కడేంలే. ముసల్దానికి ఇలా మానం పోయింది. ఏ అన్నను ఉరికి పట్టుకుని చస్తేంది? ఇటువంటి బతుకు బతికే కన్నా వాడు అల్లుడైతాడా కాదా ఊరోళ్ళందరినీ అడిగి తెలుసుకొని పరీక్ష పెట్టుకోండి. కానీ గిసొంటి బేకంగాలి కూతలెందుకు? మేము అసంటోళ్ళం కాదు నీ బాంచను. పోన్రి పోన్రి నీ బాంచను, వీడేం లేదు. నా మాట అబద్ధమైతే కోసిస్తా, నేను ఏడికి ఊరికి పోను, ఈయనే ఉంటా. నా మాట దాఖలు చూడండి, ఇక తిప్పలు పెట్టకండి. జమదారు కొంతసేపు ఆలోచిస్తూ అన్నాడు, అచ్చా, నేను పంచనామా చేసుకుని వస్తా, నీ భయానికి తీసుకుంటా. వీణ్ణి హాజరు చేయాలి, లేకుంటే నీకు షూట్ చేస్తా, తెలిసింది? ముసలవ్వ మంచం మీద కూర్చుంది. ఒకవైపు రామయ్య, మరోవైపు మల్లమ్మ. అదొక అపూర్వ సమ్మేళనం అనిపించింది రామయ్యకి. అవ్వా, నువ్వు సామాన్యురాలివి కాదు, సాక్షాత్ భారతమాతవే అంటూ రామయ్య భావలీనతో కళ్ళు మూసుకుని కాళ్ల మీద పడ్డాడు. తోట్ కొంట పోరాడా, నాకే పేరు పెడుతున్నావు? నా పేరు గొల్లరామవ్వ, గంతే. క్లైమాక్స్లో ఆ విధంగా అవ్వ తమ కోసం పోరాటం చేసిన నాయకుడిని కాపాడింది. ఆ రోజుల్లో మన ప్రాంతాల్లో పోరాటాలు చేసే నాయకులను ప్రజలు అలా ఆదరించేవాళ్ళు. వాళ్ళ వంతుగా ఎలా సాయం చేశారో నీకు అర్థమైందా? మన తెలంగాణలో ఒక సమ్మక్క సారలమ్మ రుద్రమదేవిలే కాదు, ఇలాంటి మరుగున పడిన వీరవనితల గాథలు ఎన్నో ఎన్నో. చాలా బాగుంది నాయనమ్మ, పెద్దయ్యాక నేను కూడా ఇలాగే సాయం చేస్తాను రాష్ట్రానికి, దేశానికి. అది సరే, ఈ కథ నీకెవరు చెప్పారు నాయనమ్మ? నీకెలా తెలుసు? <laughs> ఈ కథలో ముసలవ్వ మనవరాల్ని నేనేనే. ఇదండి గొల్ల రామవ్వ నాటకం. నమస్కారం.